హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈసారి మన గార్డెన్లోకి తెచ్చినటువంటి కొత్త మొక్కలు కాడమల్లె చెట్టు చూడండి, చిన్న సైజులో ఉండి కుండీలలో పెంచుకోవడానికి వీలుగా ఉండేది. చూసినారా, తెచ్చడంతోనే దీనికి చాలా పూలు ఉన్నాయి. ఇది ఒక కుండీలో ఉన్న చూడండి, చిన్న కుండీలో అయినా కానీ అంత గుబురుగా పెరిగి అన్ని పూలు పూసింది. ఇంకొక చెట్టు నూరు వరహాల చెట్టు. ఇదివరకు రెడ్ కలర్లో, వైట్ కలర్లో, పింక్ కలర్లో ఉండేది. ఈసారి ఎల్లో కలర్ది తీసుకొచ్చినాం. దీనిలో కుండీల్లో చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఎన్ని పూలు పూసినాయో. ఇది ఒక రకం కొత్తది, ఎప్పుడు తెలియదు ఇదివరకు. అలాగే మళ్ళీ గులాబీ చెట్లు చూడండి, ఇక్కడ రెడ్ కలర్ది చాలా ముద్దగా ఉన్నది, చాలా పెద్ద సైజులో ఉండేది. ఇంకొకటి చూడండి ఇక్కడ ఆరెంజ్ కలర్ది, ఇది కూడా చాలా పెద్ద సైజులో పూసేవి. ఇవి రెండు హైబ్రిడ్ రకాలు, చాలా పెద్దగా ఉంటాయి చెట్లు కూడా. మనం మామూలుగా కుండీలలో పెట్టినా కానీ కింద పెట్టినా కానీ. ఇంకొకటి చూడండి ఇక్కడ వైట్ కలర్, లైట్గా పింక్ కలరు, ఇది కూడా హైబ్రిడ్ అయినండి, చాలా పెద్దగా పూస్తుంది పువ్వు మాత్రం. ఇటువంటిది ఇదివరకు కూడా ఒకటి తెచ్చినాం, మళ్ళీ ఇప్పుడు తెచ్చినాం ఒకటి. ఇక్కడ చూడండి పూర్తిగా పింక్ కలర్, ఇది కూడా చాలా పెద్ద సైజులో ఉంది. ఇది కూడా చాలా నచ్చింది. ఇదివరకు కూడా ఇది పెట్టినాం కానీ ఇప్పుడు అది లేదు. ఇది కూడా ఇప్పట్లాంటిదే, పెద్దగా సైజు ఇంకా పెద్దగా ఉండేది. ఈ లైట్ పింక్ కలరు కానీ ఎక్కువ వరుసలు వచ్చి ఎక్కువ పెద్దగా ఉన్నది చూడండి, చాలా పెద్దగా అంటే పెద్దగా పూసే రకం ఇది. ఇదొకటి. ఇంకొకటి చూడండి ఇక్కడ ఎల్లో కలర్ది పూర్తిగా, ఇది వరకు ఉండే కానీ అయినా కానీ ఇది హైబ్రిడ్ అన్నట్టు పెద్దది. మళ్ళీ ఒకటి తెచ్చేసినాం. ఇంకొకటి చూడండి ఇక్కడ, ఇది కూడా లైట్ పింక్ కలర్ కానీ మామూలుగా ఉండేది, ఎక్కువ ముద్దకు ముద్ద కాకుండా ఇక్కడ రెమ్మలు వాలిపోయినాయి ఇప్పుడే. ఇక ఇవి కాకుండా ఇంకా మందారాలు చూడండి, ఇది అన్ని రెమ్మలన్నీ కూడా పక్కలకు వైట్గా ఉన్నది, లోపల మాత్రం రెడ్డిష్గా ఉన్నది. ఇది ఒక కొత్తగా అనిపించి తీసుకొని వచ్చినాం. ఇంకొకటి చూడండి, మనకు పింక్ మందార, బేబీ పింక్ ఉండేది. ఇది చాలా బిగ్ సైజులో ఉండేటువంటి పింక్ మందారనే, కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఒక రకం తెచ్చినాం. పింక్ మందార మాత్రం బాగా పెరిగింది, మన ఇంతకుముందు తెచ్చిన దాంట్లో ఉన్నది. అలాగే ఇంకో మందారం చూడండి, ఇదైతే కొత్తగా అనిపించింది. ఎందుకంటే కిందికి మాత్రం రెమ్మలు అంత ఎల్లో ఉన్నాయి, పైన మాత్రం రెడ్డిష్లో ఉన్నాయి. మొగ్గలు కూడా ముద్దకు ముద్ద ఒకే దగ్గర చూడండి చాలా ఉన్నాయి. అంటే కాండం పొడవు పెరగకుండా కానీ ఒకే దగ్గర చాలా మొగ్గలు పెట్టి ఇలా పూలు పూస్తుంది. ఇది ఒక కొత్త రకం అని తెచ్చినాం. చూడండి మొగ్గలన్నీ ఒకే దగ్గర గుత్తులుగా ఉన్నాయి.
మొత్తానికి మన టెర్రస్ గార్డెన్లోకి ఇలా కొత్తదనంతో ఈ మొక్కలు వచ్చినాయి. ఇవే కాకుండా చామంతులు చూడండి, ఇక్కడ వైట్ చామంతి పెద్ద సైజులో ఉండేది. ఇంతకుముందు నారు అలికినాం మనం, అది ఓన్లీ పింక్ కలర్ ఉండే, వైట్ కలర్ది ఉండాలన్నట్టుగా పెద్ద సైజులో ఉంటుంది అనేది. అలాగే ఎల్లో కలర్లో ఉండేది ఒకటి తెచ్చినాం. ఇప్పుడు చిన్నగా ఉన్నాయి కానీ ఇవి కూడా చాలా పెద్ద సైజులో పెరిగేటువంటివి. ఇవి కూడా చాలా బాగా పూస్తాయి అన్నట్టుగానే ఈ రకం ఎంచుకున్నాం. అలాగే ఇదే కాకుండా ఇంకొక రకం చూడండి, ఇక్కడ మనకు మొత్తానికి రెడ్ పింక్ వైట్ కాకుండా ఇది పోకరంగు కలరు, మెరూన్ కలరు చూడండి. ఇది కూడా చాలా బాగా ఉంటుంది. వైట్ ఎల్లో ఈ వీటిని కలిపి అల్లుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయి మాల అల్లితే. ఇక ఇంకొక కొత్త రకం, ఇవి చామంతులు కాకుండా ఇంకా వేరే రకం తెచ్చినాం. అది ఒకటి కొత్తగా అనిపించింది. ఇప్పుడు అసలే తెలియదు మన గార్డెన్లోకి. నూరు వరహాల చెట్టు మాదిరిగానే ఉన్నది, గుత్తులు గుత్తులుగా పూసింది. ఇది అందం కోసమైతే చాలా బాగా అనిపించింది. అందుకోసమని దీన్ని కూడా తెచ్చినాం కుండీలలో పెట్టడానికి. ఇదైతే చాలా చాలా కొత్తదనం అనిపించింది, చాలా నచ్చింది. అందుకోసమనే ఈ రకం ఎంచుకున్నాం. మొత్తానికి ఈ విధంగా మన గార్డెన్లోకి ఈ ఇన్ని రకాల మొక్కలు తీసుకొని వచ్చినాం ఈ వర్షాకాలం సందర్భంగా. చూడండి, మనకు ఎన్ని రకాలంటే కాడమల్ల చెట్టు, నూరు వరహాల చెట్టు, కొన్ని గులాబీలు, వాటితో పాటు చామంతులు, అలాగే ఈ కొత్తదనం అనిపించిన మొక్క కూడా మన గార్డెన్లోకి వచ్చేసాయి.